గంటకు రెండు వేలు రైతులు సత్తురు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు వ్యవసాయం అంటే కొంతమందికి వరి వడ్లు అనేది కొంతమందికి పట్టణాలలో ఉన్న వారికి తెలియదు. తెలియదని అనడానికి ఏమైనా క్షమించండి. ఇక్కడ చూడండి, వ్యవసాయ క్షేత్రము లొకేషన్ ఇక్కడ చూడండి, చాలా బాగుంది అందంగా. ఇక్కడ చిన్న పశువులు కూడా, రెండు పశువులు కూడా మేస్తున్నాయి, గడ్డి మేస్తున్నాయి. అక్కడ ఒక రైతు, ఒక గొర్రెల కాపరి తన గొర్రెలు మేపడం జరుగుతుంది. చాలా అద్భుతంగా ఉంది లొకేషన్. ఇక్కడ కనిపించేది కొమ్ము వెంకన్న, జలాల్పురం, తిరుమలగిరి మండలం. ఆ కొమ్ము వెంకన్నకు మా మామ కొమ్ము వెంకన్న, ఇతనికి వరికోత మిషన్ ఉన్నది. వరికోత మిషన్ గత మూడు సంవత్సరాల నుండి నడుపుతుండు. చాలా సీనియర్ డ్రైవరు, అన్ని రకాల బండ్లను నడపబడును, కొనబడును. చాలా మంచి సీనియర్ డ్రైవరు, అన్ని రకాల వాహనాలు నడుపుతాడు. ఈ కొమ్ము వెంకన్న యొక్క వరి కోత మిషన్ వరి కోస్తుందండి. చూడండి, ఇక్కడ వరి పండినటువంటి వరి వరిని వరి చేనును వరి కోత మిషన్ కోయడం జరుగుతుంది. ఈ వరి కోత మిషన్ కోయడం వలన దీన్ని ఇందులో వచ్చినటువంటి ధాన్యాన్ని, వడ్లను ట్రాక్టర్ ద్వారా తీసుకుపోవడం జరుగుతుంది. ఈ వరి కోత మిషన్ ఒక పద్ధతి ప్రకారం ఒక యాభై మంది పని చేసేటువంటి పనిని ఈ మిషన్ ద్వారా పని చేయించడం జరుగుతుంది. మరి రైతులకు కూడా శ్రామికులను పెట్టి పని చేయించి మరి వారి యొక్క వారికి కూలీ డబ్బులు ఇవ్వాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. ఇప్పుడు వస్తున్నటువంటి టెక్నాలజీ, నూతన టెక్నాలజీ ప్రకారం వరి కోత మిషన్ వల్ల యాభై మంది పనిచేసే పనిని ఈ యొక్క మిషన్ చేస్తుంది. కాబట్టి రైతుకు కొంత ఆదాయం మిగలడం జరుగుతుంది, ఆదా అవుతుంది. వరి కోత మిషన్ లైన్ ఒక పద్ధతి ప్రకారం క్రమ పద్ధతిలో మిషన్ వరిని కోయడం జరుగుతుంది.
ఎక్కు.
అది కొంచెం ఎందుకంటే పట్టణాలలో ఉన్న వారికి, ముఖ్యంగా పెద్ద పెద్ద నగరాలలో ఉన్న వారికి వరి పంట అనేది తెలియదు. ఇది ఇది వరి పంట. వడ్లు ఈ విధంగా ఉంటాయి. దీని నుండే బియ్యం ఉత్పత్తి కావడం జరుగుతుంది. కాబట్టి ఈ వరి పంటను కోసి వడ్లను తయారు చేయడం జరుగుతుంది. అయితే ఇంతకుముందు ఏముందంటే ఇంతకుముందు ఏముందంటే శ్రామికులు వరి కోసి కట్టలు కట్టి ఒక దగ్గరికి తీసుకుపోయి కుప్పనూర్చి దా చాలా శ్రమతో కూడుకున్నటువంటి రిస్క్తో కూడుకున్నటువంటి పని కాబట్టి ఆ పనిని సులభంగా ఈ మిషని వరిని మరి పద్ధతి ప్రకారం దీని వరిని కోసి గట్టి వేరు, వరి యొక్క వడ్లను వేరు చేసి ఏర్పాటు చేసడం జరుగుతుంది. ఈ మిషన్ ద్వారా చాలా అద్భుతంగా ఉన్నది. చూడండి, ఎవరైనా కావలసిన వారు కొమ్ము వెంకన్న ఆలియాస్ డోజర్ డ్రైవరు, ఆ డ్రైవర్ గారిని సంప్రదించవలసింది. నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి driver sir.
Double seven eight zero three six seven double two five.
ఈ నెంబర్కి సంప్రదించి ఫోన్ కాంటాక్ట్ అయ్యి మీ యొక్క పొలాలను ఎవరైనా కోసుకోవడానికి మా డ్రైవర్ గారిని సంప్రదించవచ్చును. చూడండి, అక్కడ ఎడ్లు మేస్తున్నాయి, పశువులు అంటారు. ఇక్కడ తాళ్ళు ఈ విధంగా ఉన్నాయి. లొకేషన్ ఇది కట్ట, అక్కడ ఒక చెరువు కూడా ఉన్నది ఆ మధ్యలో. చూడండి, కొంగలు ఆ యొక్క పురుగులను తినడం జరుగుతుంది. చాలా బాగుందండి ఈ మిషన్ ద్వారా చాలా సేఫ్ అవుతుంది కాబట్టి రైతులకు మంచి సేఫ్ అవుతుంది కాబట్టి రైతులందరూ వినియోగించుకోవాలని నా మనవి. ఓకేనండి, thank you.